Welcome to open letter. ఇది అందరూ ఆలోచించాల్సిన విషయం. భారతదేశంలో చట్ట ప్రకారంగా ప్రతి మనిషికి జీవించే హక్కు ఉంటుంది. ఆ జీవించే హక్కుని కాలరాస్తే ఎవరైనా నిందితులే అవుతారు. కానీ ఈ దేశంలోనే ఏటా సుమారుగా పదిహేను వందల మంది వరకు కస్టోడియల్ డెత్ అవుతున్నారు. అంటే పోలీసుల కస్టడీలో ఉన్నటువంటి వాళ్ళు ఏటా పదిహేను వందల మందికి పైగా ప్రాణాలు కోల్పోతున్నారు. ఏంటి కారణం? పోలీస్ కస్టడీలోనే ప్రాణాలు కోల్పోవలసిన దుస్థితి ఎందుకు వస్తుంది? ఆ మధ్యకాలంలో జై భీమ్ అనే సినిమా చూసాం. ఆ సినిమాలో నిందితులనే పేరుతో కొంతమందిని ఏ రీతిన చిత్రహింసలకు గురి చేస్తారో, ఎట్లా వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడతారో, అలాంటి వాటిని తారుమారు చేసేందుకు పోలీసులు ఎంతగా ప్రయత్నిస్తారో కళ్లకు కట్టినట్టుగా సజీవ సాక్ష్యాన్ని తెర మీదకి ఎక్కించింది ఆ సినిమా. అందుకే అందరి ఆదరణ కూడా పొందింది. అలాంటి జై భీమ్ స్టోరీలు నిత్య జీవితంలో ప్రతిరోజు జరుగుతూనే ఉన్నాయంటే, రోజుకు సగటున ఐదు వరకు కేసులు నమోదవుతున్నాయంటే ఎలాంటి పరిస్థితి ఉంది? ఒక్క జై భీమ్ కథే అంత సంచలనమైందనుకుంటే నిత్యం అలాంటి వ్యవహారాలు భారతదేశంలో జరుగుతున్నటువంటి తీరు దేనికి సంకేతం? మనిషి జీవించే హక్కును కూడా కాలరా చేస్తూ కాకీలు వ్యవహరించడం ఎంతటి దుర్మార్గమైనటువంటి వ్యవహారం. దేశంలో అధికారిక డేటా ప్రకారంగా రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఏడేళ్లలో పదకొండు వేల ఆరు వందల యాభై మంది ఇలా కస్టోడియల్లోనే ప్రాణాలు కోల్పోయారు. పదకొండు వేల ఆరు వందల యాభై మంది ఏడేళ్ల వ్యవధిలో చనిపోవడం అంటే దేశంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. కస్టోడియల్ డెత్తే కాదు, ఇంకా విచిత్రం ఏంటంటే దేశంలో కస్టడీలో ఉన్నటువంటి వాళ్ళ మీద అత్యాచారాలు జరుగుతున్నాయి. కేవలం ఆరేళ్ల వ్యవధిలో రెండు వందల డెబ్బై ఐదు కేసులు నమోదయ్యాయి. అంటే ఎలాంటి దుశ్చర్యలకి మన దేశంలో కాకి నిలయాలు అని చెప్పుకుంటున్న పోలీస్ స్టేషన్లు కేంద్రాలు అవుతున్నాయో ఆలోచించవచ్చు. మానవ హక్కులు ఎంత హననం జరుగుతుందో మనం ఒక్కసారి లెక్కలేయచ్చు. ఎంత తీవ్రతరమైనటువంటి విషయం. ఈ అత్యాచారాలు, హత్యలకు గురవుతున్నటువంటి వాళ్ళు అత్యంత సాధారణ నేరస్తులు. పెద్ద పెద్ద నేరగాళ్లకు దేశంలో ఎలాంటి ఎర్ర తివాచీలు పరిచి వాళ్ళకి సకల రాచమర్యాదలు అందుతాయో మనం నిత్యం చూస్తూనే ఉన్నాం. అరెస్ట్ అవుతున్నటువంటి వాళ్ళ ఆర్థిక నేరాలకు పాల్పడి కోట్ల రూపాయలు కొల్లగొట్టేసినటువంటి వాళ్ళు ప్రజాప్రతినిధులుగా ఎలా చలామణి అవుతున్నారో, విదేశాలకు దర్జాగా చెక్కేసి ఎంతగా సర్కారీ వ్యవస్థతో రాచ క్రీడలాడుతున్నారో అంతా గమనిస్తూనే ఉన్నాం. ఇలాంటి సమయంలో చిన్న చిన్న నేరాలకు పాల్పడినటువంటి సాధారణ నిందితులు, కేవలం నిందితులు మాత్రమే, నేరం నిరూపణైనటువంటి వాళ్ళు కాదు. అలాంటి నిందితులు కస్టడీలో ప్రాణాలు కోల్పోవడం, ఆరేళ్లలో రెండు వందల డెబ్బై ఐదు మంది మీద అత్యాచారాలు జరగడం, ఎక్కడ ఎలాంటి దుర్మార్గమైన దారుణ పరిస్థితిలో మనం ఉన్నాం. ఇలా కస్టడీలో ప్రాణాలు కోల్పోతున్నటువంటి వాళ్ళలో డెబ్బై ఆరు శాతం మంది కేవలం చిత్రహింసల మూలంగా ప్రాణాలు కోల్పోయినట్టు నేషనల్ క్యాంపెయిన్ అగేనెస్ట్ టార్చర్ అనే సంస్థ అధికారికంగా వెల్లడించింది. అంటే ఎలా ప్రాణాలు తీసేస్తున్నారు, ఎలా కస్టడీలో ఉన్నటువంటి వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు, ఈ లెక్కలే మనకి కళ్ళ కద్దినట్టు చెబుతాయి. స్వతంత్ర భారతదేశంలో ఎనభై ఏళ్ల తర్వాత కూడా ఇలాంటి లైంగిక వేధింపులు, ప్రాణాలు తీసే దుశ్చర్యలు కస్టడీలో జరగడం అంటే ఇక ఎవరికి రక్షణ ఉన్నట్టు ఈ దేశంలో? ఇలాంటి కస్టడీ డెత్ల మీద దేశంలో రెండు వేల పదిహేడు ఇరవై రెండు మధ్య ఏకంగా మూడు వందల నలభై ఐదు కేసుల్లో న్యాయ విచారణ జరిగింది. మూడు వందల నలభై ఐదు కేసులు, పదకొండు వేల ఆరు వందల నలభై ఐదు వరకు కస్టోడియల్ డెత్ జరిగితే అందులో కేవలం మూడు వందల పైచిలుకు మాత్రమే విచారణ వరకు వచ్చాయి. అందులో నూట ఇరవై మూడు మంది అరెస్టు కూడా అయ్యారు. కస్టోడియల్ డెత్ కారకులైనటువంటి పోలీసుల్ని అరెస్టు చేశారు. అంటే ఎంతగా ఈ దేశంలో న్యాయం పలుచనవుతుందో, ఎంతగా మానవ హక్కుల హననం కటకటాల మధ్య నడిచిపోతుందో ఈ లెక్కలు మనకు చాటుతున్నాయి. అక్రమ నిర్బంధాలైతే ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో అయితే చాలా సునాయాసంగా హౌస్ అరెస్టులు, ఇంకా ఏకంగా టీచర్లు తమ డిమాండ్ వినిపించడానికి వెళ్తామంటే స్కూల్లోనే కాకీళ్ళు పెట్టి నిర్బంధాలు, అంగన్వాడీ వర్కర్లు తమ సమస్యల మీద నినదిస్తామంటే వాళ్ళకి ఎక్కడికక్కడ నిర్బంధించే పరిస్థితి, ఇవన్నీ మనం చూస్తున్నాం. ఇలా అక్రమ నిర్బంధాలకు గాను డెబ్బై నాలుగు కేసులు ఈ దేశంలో గడిచిన ఆరేళ్లలో నమోదయ్యాయి. అంటే ఎలాంటి పరిస్థితుల్లో కటకటాలున్నాయో, కాకీలున్నారో ఈ లెక్కలు మనకు చాటి చెప్తున్నాయి. ఈ డేటా అంతా ఎన్సీఆర్బి అధికారికంగా వెల్లడించినటువంటి డేటా. అలాంటి రికార్డులకు ఎక్కకుండా, అలాంటి జాబితాలో చోటు కూడా సంపాదించకుండా ఇంకెంతమంది కస్టోడియల్ డెత్ అయ్యారో మనం చెప్పనవసరం లేదు. అంటే దేశంలో మానవ హక్కుల పరిస్థితి ఎలా ఉంది, కాకీలు ఎంతగా చెలరేగిపోతున్నారు, కాకీలను కూడా కంట్రోల్ చేయలేనటువంటి వాళ్ళు ఇక వ్యవస్థను ఎట్లా నియంత్రిస్తారు? సాధారణ సామాన్య ఖైదీలు లేదంటే నేరస్తుల్ని ఇలా ప్రాణాలు తీసేస్తుంటే దేశంలో ఇక ఎలాంటి దుస్థితి కొనసాగుతున్నట్టు? మానవ హక్కుల దినం పేరుతో ఏటా వేడుకలా చేసుకుని ఇలా కటకటాల్లోనే మానవ హక్కుల హననం చేస్తున్నటువంటి దుర్మార్గాల మీద, దారుణాల మీద అందరం ఆలోచించాల్సిన అవసరం చాలా చాలా ఎక్కువ ఉంది. ఇలాంటి ఓపెన్ లెటర్ కార్యక్రమాన్ని మనం కొనసాగిస్తాం. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. దాంతోపాటుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, ఈ వీడియో లైక్ చేయడం మర్చిపోద్దు. Thank you very much for watching.